Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. MEE PADMA VLOGS స్వాతం చేతు పద్మగారు యథావిధిగా మీ ముందుకి సూపర్ నెట్ సారీస్ అలాగే పైపింగ్ వేసిన కాటన్ సారీస్తో వచ్చేసింది. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి, గంట సింబల్ కొట్టండి, ఆల్ అనే వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. మీకు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. చూసిన వెంటనే ఒక లైక్ వేసేసుకోండి. సబ్స్క్రైబర్ మాత్రం ఒకసారి చాలు, లైక్ మాత్రం ప్రతి వీడియోలో చేయాలి. ఓకే, నా మీద ఇంకా ప్రేమ ఉందనుకోండి, పాత వీడియోలన్నీ చూసేసి ఒక లైక్ వేసేసుకోండి అని తెలియజేసుకుంటూ, నేను కట్టుకున్న చీర వచ్చేసి గద్వాల చీర అండి. ఇది లైట్ వెయిట్గానే ఉంటుంది, ప్యూర్ పట్టు, పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమ్ పట్టు. నేను ఇవి ఇలా రాలేదు, నేను వేయించుకున్నాను అనమాట. ఇవి ఈ మూలన ఓడగొట్టేసుకున్నానండి, మొన్న కారు డోర్ పెట్టేసుకున్నాను, ఊడిపోయింది. అదిగో ఇలా వేయించుకున్నాను నేను కావాలని. ఇది గద్వాలు పట్టు చీర. ఓకే, మీకు మీరు కట్టుకున్న చీర బాగుంది మేడం గారు అంటారని గ్రీన్ పిచ్చిదాన్ని కదా దాసాను. అంటే మోడల్ ఒకలాంటి అవ్వచ్చు, గడి ఒకటే అవ్వచ్చు. దీనికి జరీ వచ్చింది, దీనికి థ్రెడ్డే వచ్చింది. కాకపోతే ఇది లైన్స్ బార్డరు, ఇది ముద్ద బార్డరు. దీనికి దీనికి కూడా టూ థౌజండ్ రేట్ వేరియేషన్ కూడా ఉంది. అయితే ప్యూర్ హ్యాండ్లూము గద్వాలు పట్టు చీర పిచ్చ పిచ్చగా నచ్చేసి ఫస్ట్ దాచుకున్నాను. ఏదన్నా అకేషనల్ వచ్చినప్పుడు కుట్టించేస్తాను, సేమే కదా అంటే ఇది నాలుగు సార్లు కట్టుకుని మా అక్కకి ఎవరికి ఇచ్చేస్తాను. ఇదిగోండి, అది saree అంతా ఇలా ఉంటుంది. హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్ కాదు. పవర్ లూమ్ అయితే కొంచెం గరుగ్గా ఉంటాయి, పట్టు అంటే మెత్తగా ఉంటాయి. ఇది పళ్ళు, కుచ్చులు ఇవ్వలేదు వీటికి, గద్వాలు పట్టు చీర. ఇది బ్లౌజు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ బార్డరు లైన్స్ వచ్చింది, గద్వాల లైన్స్, ఇది ముద్ద బార్డర్ వచ్చింది. అందుకోసం ఇది దాచుకుని అడుగుతారేమో అని ఊరికే చూపించా. బాగుంది కదా. కొన్ని చీరలు ఉన్నాయి, ఒక వీడియో చేద్దాం పట్టు చీరలు, అచ్చంగా పట్టు చీరలు. ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ అయిపోతుంది కదా, శ్రావణ మాసానికి తెద్దామే. ఇప్పుడు కూడా నైవేద్యాలు పెట్టుకుంటూ అమ్మవార్లకి ఈ ఉగాదికి చీరలు పెట్టుకుంటూ పెడతారు చాలామంది. నేను కూడా పెడతానండి, అమ్మవారికి చీర పెడతాను.
సలివిడి పానకాలు ఇస్తాను. నేను నాన్ వెజ్ తినను కాబట్టి నేను నైవేద్యాలు అంటే కోళ్ళు కుక్కలు కోయను, కోళ్ళు అవి కొంతమంది చేస్తారు, నేను అలా చేయనండి. కాకపోతే నైవేద్యం పెట్టుకుంటాం, పొంగుబూరని వేసుకుని ఉగాదికి మా మదర్ పెట్టేవారు, అలా నేను కూడా పెట్టుకుంటాను అనమాట. ఇది గద్వాలు ప్యూర్ పట్టు చీర, ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఇస్తాను. కాస్ట్ వచ్చేసి పది పద్దెనిమిది మధ్యలో ఉంది. ఓకే చెప్పేశాను, అందుకని పది పద్దెనిమిది మధ్యలో ఉంది, పన్నెండు పైన పదహారు లోపు అనుకోవచ్చు పోనీ. అది ఆ చీర విషయం. ఇక్కడి నుంచి వస్తే ఇంకా మీకు సూపర్ నెట్ saree చూపిస్తాను. ఒక్క చీర మాత్రం ఇలా చూపిస్తాను. ఏంటి ఓపెన్ చేసి ఇదేంటి బార్డరా లేకపోతే క్రాసా అనేది. ఓకే, ఇది మంచి ఎల్లో వైలెట్ కలర్, ఇది క్రాస్ డిజైన్ అండి. ఇలా క్రాస్. సూపర్ నెట్ చీరల ఫ్యాన్స్ మాత్రం చాలామంది ఉన్నారు. సూపర్ నెట్ అంటే ఏం ఫ్రీగా రాదండి, ఇది కూడా మంచి మెటీరియల్, కాటన్ కాదు కదా. కాకపోతే దీన్ని వాష్ చేసినప్పుడు ఏం చేయాలంటే వాటర్లో ఉరికి ఇలా ఇలా జాడించేసి అలా తీగ మీద వేసి ఆరేసుకోవాలి. ఐరన్ చేసి కట్టేసుకోవచ్చు. గెంజిలతో కూడా పెద్ద పని ఉండదు. లేదు అంటే డ్రై వాష్కి ఇచ్చేసుకోండి ఫస్ట్ టైం, అంతేకాని ఇలా పిండేశారనుకోండి ఇలా విడిపోతుంది. దీని స్వభావం అది. అది మనం మెయింటైన్ చేస్తాం కాబట్టి పదేళ్ళైనా సూపర్ నెట్ చీర కూడా అలాగే ఉంటుంది మన దగ్గర. ఇది మంచి పికాక్ గ్రీను బ్లాక్, ఓకే, అటు ఇటు బార్డర్తో. ఇదేంటి పట్టు చీర కట్టుకుని సూపర్ నెట్ చీరలు చూపిస్తున్నారంటే ఆ పట్టు చీర కోసం ఈ పట్టు చీర కట్టుకున్నాను. ఆల్రెడీ ఉంది కదా, డ్రైవర్స్ చేయించాలి ఎలాగని ఒకసారి కట్టేస్తే అయిపోయి, మళ్ళీ స్త్రీలు పీకలేక అదనమాట. పద్మగారికి జాగ్రత్త ఎక్కువ. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ ఇలా ఉంటుంది, కుచ్చిళ్ళలో టెంపుల్. saree అంతా ఇది పౌటంచు, ఇదే blouse, pink and green combination. అదిగో పింక్ గ్రీన్ బాగుంది కదా, మంచి పింక్ అంటే కూడా అటు టమోటా ఇష్ పింక్ కింద ఇటు, అంటే ఇది ఎలా ఉంటాయంటే అండి కాటన్ కాదు కదా, గాజు కలర్ వల్ల కరెక్ట్గా కలరు మనం ఏ కలర్ అద్దితే ఆ కలర్ చాలా బాగా వస్తుంది. ఈ మెటీరియల్ ఎలా ఉంటుందంటే గాజు కలర్లా ఉంటుంది. అందువల్ల ఇవి కాటన్ చీర రేట్ అనుకుని ఓ మెసేజ్లు ఎట్టేయకండి. సూపర్ నెట్ అంటే కూడా మంచి కోటా చీర కంటే హెవీ హెవీ అనమాట. అంటే దీని స్వభావమే చాలా మంచి స్వభావం అనమాట. అదిగో ఇది క్రాస్ డిజైన్. ఇవన్నీ చాలా వీడియోల్లో నేను ఇలాంటివి చేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ అయ్యే రిపీట్ అవుతూ ఉంటాయి. చూసిన చీరలు కాదు, కొత్త కొత్త స్టాకు అంతా కూడా. ఓకే, కలంకారీ ప్రింట్లతో ఇది ఇలా క్రా క్రాస్ డిజైన్, ఇది కూడా క్రాస్ డిజైనే. అన్నీ ఓపెన్ చేయనా? చేయలేనే.
ఒక బామ్మగారు, మామగారు, ఆంటీ గారు నిన్న ఒక ఆవిడ పద్మ చీర కొనరు, మెసేజ్ ఏం పెట్టరు, పద్మ ఏదో వాళ్ళ పక్కింట్లోనో వాళ్ళ కూతురునో కోళ్ళనో పిలిచినట్టు అనమాట. చూపించను చూపించను అంటే చీరలన్నీ ఇప్పేస్తావమ్మా, ఎలా మడతెట్టుకుంటావు ఎన్ని అని అడుగుతున్నారు నిన్న. ఇది క్రాస్ డిజైనే బాగుంది. చపాతీ పిండి కలర్, క్రీమ్ కలర్ అనుకోండి, రస్ట్ కలర్, క్రాస్ డిజైన్ అని అడుగుతున్నారు. నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు, పాపమమ్మ అని కష్టపడిపోతుందని జాలి పడేవాళ్ళు చాలామంది ఉన్నారండి. పద్మగారు అంటే ఏమో తెలియకుండా అభిమానమే చాలామందికి. ఓ జలస్ ఉంటుంది కదా, వాళ్ళు ఒక్కళ్ళే తిడతారు, కుళ్ళి మంచి మంచి చీరలు కట్టేసుకుంటుంది, భలే మాట్లాడేస్తుంది, మాకు అలా వీడియో చేసేద్దామన్నా మాకు అలా రావట్లేదు అనుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, జెలస్ ఫీల్ అవుతారు. ఇదొకటి. అందులోనే ఇదిగోండి కొంచెం లైట్ డార్క్ సేమ్, ఓకే, ప్రింట్లు తేడా, లైట్ అండ్ డార్క్ చీరలు, అదే క్రాసు. సూపర్ నెట్ చీరలు అంటేనే ఇష్టం నాకు, ఎందుకో తెలీదు. ఇది కూడా మంచి గ్రీన్ పింక్, అటు ఇటు బార్డర్తో. ఇది పౌటంచు బాగుంది కదా చీర. కావాలంటేనే ఆర్డర్ చేసుకోండి, బలవంతం అయితే ఎవ్వరికీ లేదండి. ఫస్ట్ అది మాత్రం పక్కాగా చెప్తాను. ఎవరిని బతిమాలటాలు, ఫోటోలు పెట్టటాలు, ఇంకోటి ఫోటోలు పెట్టు అని అడిగితే పెట్టను. ఓకే, మీరు మీకు ఏది నచ్చిందో అదే మీరు స్క్రీన్ షాట్ పెడితే నా దగ్గర ఉంటే మీకు రేట్ చెప్తాను, నచ్చితే కొనుక్కుందరు కానీ అంతే. మీకు నాకు సంభాషణ అంతవరకే జరుగుతుంది ఏమండి, ఓకేనా. ఇది క్రీమ్ అండ్ బ్లాక్, చిన్ని చిన్ని టెంపుల్స్. ఇంక ఇక్కడి నుంచి కలంకారీ క్రాస్ డిజైన్, ఇదిగో ఇలాగా కొంచెం ఈ కలరు కొంచెం ఈ కలర్ అలా క్రాస్ వస్తుంది. కలంకారీ బ్లౌజు కలంకారీ వస్తుంది, ఓకేనా. అదిగో అలాగే ఈ కలంకారీ ఇది టెంపుల్ వస్తుంది. ఈ చీరలు మొన్న సోఫాలో చేశాను, అన్నీ సూపర్ నెట్లు బాగా వెళ్తున్నాయండి, అడుగుతున్నారు బాగానే. నాకు తెలిసి నా ఛానల్లోనే ఉన్నాయి సూపర్ నెట్ sarees, చాలా ఛానల్స్ చూస్తాను నేను, సూపర్ నెట్ మాత్రం నా ఛానల్లోనే ఉన్నాయి, అందువల్ల అనుకుంటా బాగానే వెళ్తున్నాయి. తెచ్చేసుకోండి కొత్త కొత్త ఛానల్స్ సూపర్ నెట్ చీరలు. పద్మ గారికి పోటీ. ఇదిగో ఇది అటు రెడ్ కాదు పింక్ కాదు, బీట్రూట్ కలర్ లాగా మంచి కలర్ అండి, కుచ్చిళ్ళో టెంపుల్, ఓకేనా. అది ఇంకా సూపర్ నెట్లు ఉన్నాయి, అవి చూపించాక కాటన్ కోటాలు చూపిస్తా, అదే కాటన్ పైపింగ్ కాటన్ చూపిస్తాను. ఇవి కూడా సూపర్ నెట్ క్రాస్ డిజైన్, ఎంత బాగుంది చూసారా ఇలాగా.
పిన్నిస్లు పెట్టుకోకపోతే ఏ ప్రాబ్లమ్స్ కదా, టైం అంతా వేస్టే. ఇది కూడా పింక్, మంచి గ్రీన్, బాగుంది చీర. ఇది కుచ్చిళ్ళో టెంపుల్, బర్డ్స్ వచ్చినాయి చూసారా. చీర అంతా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజు. సూపర్ నెట్ చీరలకు బాగానే ఉన్నారు ఫ్యాన్స్, దానికోసమే మళ్ళీ ఇవి కలెక్షన్ చేయవలసి వచ్చింది. కాటన్లు అయితే చాలా ఉన్నాయి కదా, చాలా వీడియోలు కూడా చాలామంది చేస్తున్నారు. గ్రీన్ పింక్, ఇది కుచ్చిళ్ళో టెంపుల్. ఇదిగో ఇంతవరకు టెంపుల్ వస్తుంది. ఇది పింక్, నీలిమందు బ్లూ, క్రాస్ డిజైన్. ఇది కూడా క్రాసు. ఈ బ్లాక్ చీర ఇది బ్లూ అనుకుంటా, మంచి డార్క్ ఇంక్ బ్లూ, బ్లాక్ కాదు. ఇది కూడా క్రాస్ డిజైన్. ఇందులో సోఫాలో బ్లాక్ చేశాను. ఇంకా మెసేజ్లు డైలీ ఓ పది వస్తున్నాయి. ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది, బాగుంది కదా, క్రాస్ డిజైన్. అమ్మా సిరుగొచ్చింది, చూసుకోలే, చిన్నది పర్వాలేదంటే కొనుక్కోండి. ఏ ఈ చిన్నదాన్ని కూడా చూపించేసి ఇంతే చేయం కుట్టినట్టు వచ్చింది చిన్నది. నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి, రేట్లో కొంచెం చూసి చేయగలుగుతాను, లేదంటే నాకు రిటర్న్ చేసేయచ్చు, పర్వాలేదు. కంపల్సరీ ఆర్డర్ పెట్టేసుకుని మళ్ళీ బాగాలేదని రిటర్న్ పెట్టేస్తే మీకు డబ్బులు దండగా, నాకు డబ్బులు దండగా. చిన్న చిన్న కూడా కొంతమంది కాంప్రమైజ్ అవ్వరండి అసలు. పోన్లే కొంతమందికి అక్కుర్తి ఎలా అంటే, నేనైనా ఓ వంద రూపాయలు తగ్గింతాను అన్నాడంటే అదేం కనిపిస్తుంది ఏంటి, చీర నచ్చేసింది అనేసి కొనేసుకుంటాను. కొంతమంది అలా ఉండరు, సెంటిమెంట్లు, సిరిగిపోయిన చీర కట్టుకోకూడదంట. ఈ చీర మీకు ఇంక్ బ్లూ అని చెప్పాను కదా, కొంచెం చిన్న హోల్ ఉంది మరి చూసుకోండి. ఇది మాత్రం హాఫ్ అండ్ హాఫ్ స్టైలు, మంచి ఈ వస్తువుల్లో వేసుకుని మంచి కలర్స్ అండి. పూసలు ఇప్పుడు బోల్డు రకాలు వస్తున్నాయి కదా, అందులో ఇది స్కర్ట్ బార్డర్ స్టైల్. ఇదిగోండి మీకు కావాలంటే బ్లాక్, అబ్బో బ్లౌజ్ అదిరిపోయింది. ఇది క్రాస్ డిజైన్. ఇంకా ఓపెన్ చేయండి దీన్ని. ఒకవేళ ఎవరైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మాత్రం ఒకసారి చెక్ చేసి పంపిస్తాను. చెక్ చేసే పంపుతున్నాను అందరి చీరలు కూడా చాలా వరకు, ఎందుకంటే మళ్ళీ ఇది కూడా బీట్రూట్ కలర్ లాగా చాలా మంచి కలర్ అండి, ఎంత బాగుందో కాంబినేషను. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ లాగే చిన్న బార్డరు, పైన కింద బార్డరు. ఇది బ్లౌజ్ చూసారా ఎంత బాగుంది. ఇది మంచి ఇంక్ బ్లూ, కుచ్చిళ్ళో టెంపుల్.
ఇలా కుచ్చిళ్ళు, ఇది పౌటంచు, ఇది బ్లౌజు. ఇవన్నీ సూపర్ నెట్ sarees. ఓకే, బాగుందా? ఇది కూడా సూపర్ నెట్ saree. పళ్ళు కూడా ఫుల్ రిచ్గా, ఏమంటారు, కలంకారీయే వస్తుంది, రిచ్గా ఉంటుంది. అదిగోండి ఒక చీర చూపిస్తాను మళ్ళీ. అదిగోండి అంత పళ్ళు ఉంటుంది, పెద్దది, మీటర్ పళ్ళు వస్తుంది. ఇక్కడ కూడా ఉంది కదా. ముక్కు దగ్గరే నాకు ఎలర్జీలాగా దురద వస్తుంది అమ్మా. ఇదిగో నాకు తెలిసి డస్ట్ ఏమన్నా ఉంటుందేమో. ఇది కూడా మొన్న అడిగారు ఈ కలరు. మూడు రంగుల నుంచి నాలుగు రంగులు కంటిన్యూ మెసేజ్లు వస్తున్నాయి, చూసేసుకోండి. ఇగో వచ్చినాయి మళ్ళీని. ఇది లైట్ అరిటాకు గ్రీను, క్రాస్ డిజైన్, క్రీమ్ కలరే. ఇది పళ్ళు, saree అంతే ఇలా క్రాస్ డిజైన్, బ్లౌజు. మీకు ఇప్పుడు వరకు చూపించినవి అన్నీ సూపర్ నెట్ చీరలేనండి, అన్నీ కలంకారీ ప్రింటు, కలంకారీ బ్లౌజు. అదొక కలరు, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ సూపర్ నెట్లు. ఎంత బాగుందో ఇది. నా అదే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ వరకు సూపర్ నెట్లు అండి. ఇంక ఇక్కడ నుంచి పైపింగ్ వేసిన కాటన్లు. ఇంక ఇక్కడి నుంచి వస్తే పైపింగ్ వేసిన కాటన్లే. పైపింగ్ అంటే ఇలా పైపింగ్ వస్తుంది. రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్ చీర, చీర అంతా గ్రీన్, బ్లౌజ్ ఇది. ఓకే, అలాగే ఎల్లో పింక్ బాగుందా? స్క్రీన్ షాట్లు తీసుకోండి. ఇవి పైపింగ్ కాటన్లు అండి, హెవీ క్వాలిటీ, బాగుంటాయి చీరలు. కొత్త వారికి బాగుంటాయి. అంటే వారికి కాటన్ చీర ఇంత రేటు ఉంటుందా అని తెలియక ఫస్ట్ టైం ఒకసారి బుక్ చేసుకున్నాక క్వాలిటీ చూసాక మీరే పరుగులెట్టుకుంటూ వస్తారు, దొరకదేమో అని. పింక్ అండ్ బ్లూ అది, ఇది rust and blue, yellow and green. ఓట్లు వేయటానికి బాగుంటాయి, కొనేసుకోండి ఎలక్షన్లకి. ఈ పార్టీయే వస్తుంది ఈసారి. పద్మ గారు జ్యోతిష్కం చెబుతుంది, పద్మ ఏది చెప్తే అదే జరుగుతుందండి. ఓకే, అది ఇదేమంటారు, బిస్కెట్ కలరు, బాటిల్ గ్రీనే. నేను అదే కట్టుకుని వెళ్తాను చీర, ఇంకా పబ్లిసిటీ అక్కర్లేదు. ఈవిడ పక్కా ఓటు వేయటానికి చీర కట్టుకెళ్ళారంటే చంద్రబాబు నాయుడు గారిని నెగ్గింతానికి వెళ్తున్నారు.
అనుకుంటారు. అనేసుకున్నా నాకేం పర్లేదు. మాట్లాడకూడదండి రాజకీయం, మాట్లాడొచ్చు, మంచి మాట్లాడొచ్చు. ఓకే, ఇక్కడ వరకు పైపింగ్ కాటన్ అండి. ఇక్కడికి వచ్చేటప్పటికి నేను రోలింగ్ అవ్వకుండానే ఇది ప్రింట్ చేసేసి ఎండలో వేస్తారు. డై అయ్యాక ప్రింట్ అయ్యాక ఎండలో వేస్తారు. ఎండలో వేసినప్పుడు దండు మీద చీర ఎత్తుకొచ్చేసాను. ఇది ఇస్త్రీ చేయించేసి కట్టేసుకోవచ్చు. కోటా చీర ఎందుకు ఎత్తుకొచ్చేసాను అంటే అంత నచ్చేసి చీర క్వాలిటీ బాగుంది. ఇగో ఇంకా పూర్తిగా ఎండాలి, ఒక ఐరన్ చేయించేస్తే సరిపోతుంది. ఇది పళ్ళు డిజైన్ బాగా నచ్చేసి నాకు కట్టుకుందాంలే అనేసి. ఇది ఇది బ్లౌజు బాగుంది కదా, కోటా చీర అండి ఇది, బాగుంది కదా. ఇది ఒకటి, అన్నీ కాదు అది ఇంకొక కాటన్ కూడా అలాగే ఎత్తుకొచ్చేసాను. ఇది కాటన్ చీరే ఇలా. ఇది వసుంధర కాటన్ అని చెప్తాను కదా, heavy quality, one twenty count. అందులో చీరలు ఇవి. రేట్లు బాగుంటాయండి. కాటన్ చీర అంటే మీరు నాకు తెలిసి కొత్త కొత్త వారు ఏమనుకుంటారంటే, అంటే వారు కొనుక్కునే చీరలు ఆ రేంజ్లో కొనుక్కుని ఉండొచ్చు. ఆరు వందలు ఉంటుందేమో, ఎనిమిది వందలు ఉంటుందేమో. పద్మగారి దగ్గర మినిమం పదిహేను వందలు ఉంటుందండి కాటన్ చీర కూడా, గమనించండి. ఓకే, ఇది కూడా అలాగే నచ్చేసి ప్రింట్ అయిన చీర ఎండలో వేస్తే పట్టుకొచ్చేస్తే నేను ఎండలో వేయాలి దీన్ని, లేదంటే ఒకసారి ఐరన్ చేయించాలి. ఇగో ఇవ్వాలి, రోలింగ్కి ఇస్తే మళ్ళీ దీనికి వంద రూపాయలు అయిపోతుంది. అక్కడ వదిలేసి వస్తే తెచ్చి వాళ్ళు ఉండరని తెచ్చేసాను. మళ్ళీ పోస్ట్ చేసినా నూట యాభై రెండు వందలు అయిపోతాయి కదా, అందుకోసం. చీర మాత్రం మామూలుగా లేదు. ఇది కూడా నాదే అంటాను కదా, ఇది కూడా నాదే. ఎంత బాగుందో చీర చూడండి, మెత్తటి క్వాలిటీ. గెంజి లేకపోతే చీరలు ఎలా ఉంటాయి చూడండి, రోలింగ్ లేకపోతే. ఇది పౌటంచు చీర అంతా ఎంత నచ్చిందో ఎలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, మంచి లెమన్ నిమ్మపండు కలరు చీర ఇది. అది మాత్రం అలా దండు మీద ఎత్తుకొచ్చాను ఈ రెండు చీరలు. ఓకే, ఇవి రోలింగ్ రోలింగ్ చేస్తే ఇలా ఉంటుందండి. అదే చీర ప్రింట్ అయిపోయి రెండు రోజులు ఎండలో వేసాక రోలింగ్ చేస్తే ఇలా ఉంటుంది. ఈ చీర చూడండి ఎంత బాగుందో, ఎంత లైట్ వెయిటో చెప్పలేను. పెద్ద పన్న, చీర కూడా పెద్దది, ఫోల్డింగ్ తెలుస్తుంది కదా మీకు. మంచి గ్రీన్, అదిగో పౌటంచు saree అంతా ఇలా ఉంది. బాగుందా? చిన్ని ప్రింట్ ఇష్టపడే వారికి, కొంతమంది గాడి ప్రింట్లు ఇష్టపడరు, వారికి చాలా బాగుంటుంది. Screen shot. ఇది బ్లౌజు బాగుందే.
దురద దురద, ఇది స్టిప్గా ఉంది. అమ్మా ఇలా ఉంటుందండి అది. ఇప్పుడు నేను ఇప్పాను కదా చీర, ఫోల్డింగ్ డ్రై వాష్ చేస్తే, డ్రై వాష్ కాదు రోలింగ్, ఇలా ఉంటుంది. పాలిష్ అయిపోయింది చీర. ఇది ఒకటి. ఇందాక ఒక గ్రీన్ చూపించాను కదా, ప్రింట్ డిఫరెంట్, ఈ ప్రింట్లు డిఫరెంట్, కాంబినేషన్ సేమ్. చూసారా, ఈ బార్డర్లో ప్రింట్ మాత్రమే వేరు. అది సంగతి. నచ్చేసి కొనేసాను. మళ్ళీ మళ్ళీ ఎవరు వెళ్తారు రోజు, దొరకవు కదా అని. ఈ పింకు ఈ పింకు ప్రింట్లు తేడా. ఇదేమో చిన్న, ఇది చిన్ని ప్రింట్ ఆల్ ఎవర్. అదిగో బాగున్నాయా? స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఇది ఒక ఫ్రెండ్ ఉంచమన్నారు, మనీ వేసారు కొంచెమే, అంతా వేయలేదు. మళ్ళీ రాలేదు ఆవిడ, అసలు ఉన్నారో ఎటన్నా ఊరు వెళ్ళారో అసలు వేసిన సంగతి మర్చిపోయారో తెలీదు. ఈ చీర ఒకటి అవైలబుల్గా ఉందండి. ఇది కూడా వసుంధర కాటన్, హెవీ క్వాలిటీ అని చెప్తాను కదా, చాలా కాస్ట్లీ ఉంటాయి కాటన్ చీరలు. నువ్వు మర్చిపోయాను, ఒక ఆవిడ చీర రేట్ అడిగింది, నేను రేట్ చెప్పాను. అంటే ఆవిడ లైఫ్లో నాకు తెలిసి మూడు వందల నుంచి రెండు వందల యాభై నుంచి మూడు వందల చీర దాటి కట్టిండకపోవచ్చు. ఏమంది, నువ్వు చీరలు అమ్ముతున్నావా ఇంకేమన్నా అమ్ముతున్నావా అని అడిగింది అనమాట నన్ను. ఫుల్గా ఇచ్చేసి నెంబర్ బ్లాక్ చేసి పడేసాను. పద్మ గారు అలాగే చేస్తాను, కొనుక్కోపోయినా నష్టం లేదు, చాలా ఎక్స్పెన్సివ్ అని కానీ టూ మచ్ కాస్ట్ కానీ అన్నారనుకో బాగోదే. అది కొనుక్కో అని బతిమాలట్లేదు ఎవరిని, అది మాత్రం పక్కగా చెప్తాను వందకి వెయ్యి సార్లు. ఇది ఒక చీర, ఇది కూడా ఫ్రెండ్ పక్కన పెట్టమన్నారని ఇటు నేను కుట్టించుకోవట్లేదు, బోల్డ్ చీరలు అయిపోతున్నాయని ఆవిడ పట్టుకెళ్ళట్లేదు. ఈసారి ఖాళీ చేసేస్తాను అడిగినోరికి ఇచ్చేసి. కొంత అమౌంట్ పక్కనే పెట్టినట్టు గుర్తు నాకు ఈ చీరకి ఈ చీరకి రాసుకొని ఎవరిని బాగా మైండ్లోనే గుర్తు. ఇంతవరకు కాటన్ చీరలు అయిపోయినాయండి. ఇంక ఇక్కడి నుంచి వస్తే మీకు కొద్దిగా ఏం చీరలు, చందేరి బిగ్ బార్డర్ చీరలు కొన్ని ఉన్నాయనేసి దీంట్లో పెట్టేశాను. అంటే కొత్త స్టాకు, కొత్త స్టాకు ఎంత బాగుందో ఇలా ఉంటుంది. ఇది మొన్న కూడా ఈ వీడియోలో ఒక వీడియోలో ఇచ్చాను ఈ చీర. చాలామంది అడిగారు, చీర లేవు. ఇది కూడా మా ఉషే అడిగింది, లేదే మళ్ళీ వచ్చినప్పుడు చూస్తాను అన్నాను. ఇదిగో ఇది ఉషా అంటే వాళ్ళ బ్రదరు అపోలో హాస్పిటల్ కార్డియాలజిస్ట్, వాళ్ళు వదిన గారు వచ్చేసి అపోలోలోనే గైనిక్. భరత్ రెడ్డి సినిమాలో కూడా ఉన్నాడు ఆయన, అత్తారింటికి దారేది మూవీలో పవన్ కళ్యాణ్కి తోడల్లుడిగా ఉంటారనమాట. చాలా హైట్ ఉంటాడు భరత్ రెడ్డి. అది వాళ్ళ చెల్లెలు ఈ ఉషా అన్న అమ్మాయి, బెస్ట్ ఫ్రెండ్ నాకు యూట్యూబ్ పెట్టిన కాడి నుంచి. ఈ చీర అలాగే ఈ చీర, ఇవి ఏం చెప్పాలి అసలు, ఏమని చెప్పను, ఎలా ఉన్నాయని చెప్పను. ఇన్ని ఉంటే ఇంత బాగుంటే ఏ చీర కుట్టించుకోను నేను కూడా. అది సంగతి. బాగున్నాయి కదా, వంద పల్దా. ఇదిగో ఇది బ్లౌజు. ఇవి చందేరి బిగ్ బార్డర్ అండి sarees. కాస్ట్ ఉంటాయే, తక్కువ తక్కువ రేట్లు ఉండవు. అందుకని కొంచెం మనం ఈ రేటు కొనుక్కోగలం అనుకున్నవారు పరిగెట్టుకుంటూ వచ్చేయండి. బాబోయ్ రేటు ఉంటుందేమో అనుకున్న వాళ్ళు అసలు స్క్రీన్ షాట్ కూడా పెట్టకండి. ఇదిగో ఇదొకటి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. స్క్రీన్ షాట్. ఈ వీడియోలు చేసినంతసేపు ముక్కు దొరదగానే ఉంటుంది నాకు. ఇది చూడండి ఎంత బాగుందో, Light parrot green, peacock green అనుకోండి. ఇది మంచి కలర్ బాగుంది. ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బాగుంది కదా. అది మీరు పండగ చేసుకోవచ్చు, చీరలు అంత బాగున్నాయి అవునా. కష్టపడి చూపిస్తా ఉంటే ఉమ్మ అంటలేదు, ఊ అంటలేదు, అంటలేదు, ఓ అంటలేదు. ఇది కూడా ఫస్ట్ చూపించింది ఈ డిజైన్ మూడు చీరలు. ఇది ఒకటి, ఇది ఈ గ్రీను, ఇది ఏ గ్రీన్ అవుతుందో అదే బ్లౌజు. ఓకే, మంచి ఇది కూడా ఎలక్షన్లకి కట్టుకుని వెళ్ళొచ్చు. అమ్మా ఇది నా అదే అది ఇది ఎల్లో బ్లౌజు. అన్నీ ఒకటి చూపించాక ఇంకా అన్ని చీరలు ఓపెన్ చేయలేం, ఓకేనా. అది సంగతి. ఏమంటే అనుకోండి, ఎందుకంటే నేను ఎక్కువ చీరలు చూపించడం వల్ల ఓపెన్ చేయలేకపోతున్నానే, ఓకేనా, ఏమనుకోకండమ్మా. ఇదిగో ఇది బ్లౌజు, పళ్ళు బ్లౌజు బ్లాక్ అనమాట. ఇది ఇష్టపడిన వారు బ్లాక్ కట్టుకోవచ్చు. చీరల విలువ తెలిసిన వాళ్ళు వెంటనే టక్కన అసలు చీర దొరికితే చాలు. కానీ అసలు బాబోయ్ వంద మంది అడిగితే ఒక్కరు కూడా రావట్లేదు, అలా అయిపోయింది.
విసుగొచ్చేస్తుంది అసలు. ఇదిగో ఇంకో విషయం ఏంటంటే రోజు మార్చి రోజు మాత్రమే వీడియో వస్తుంది, డైలీ వీడియో చేయదలుచుకోలేదు నేను, కాలక్షేపం మాకు చేసేస్తున్నాను, అది కూడా చెప్పేస్తున్నాను. ఇది కూడా ఇలా ఉంటుంది, మంచి కలర్. ఇది కూడా ఇలా ఉంటుంది, కలంకారీ ప్రింట్. చూడండి ప్రింట్ ఎంత బాగుందో. ఇది ఈ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇది చూడండి ఎంత బాగుందో, గ్రే ఫస్ట్ చూపించాను కదా ఆ కలర్ ఎంత బాగుందమ్మాయి. చీర అంటే తీరదు అసలు. అఫీషియల్గా కట్టుకుని బ్రైట్ కలర్ వద్దు, కొంచెం లైట్ కలర్ ఉండాలన్నవారికి చాలా బాగుంటుంది ఇది. అదిగో బ్లౌజు బాగుంది, చాలా చాలా బాగుంది. ఓకేనా, నచ్చిందా? స్క్రీన్ షాట్ నచ్చితేనే స్క్రీన్ షాట్ పెట్టండి. రేట్లు ఉంటాయి, తక్కువగా అయితే ఉండవు, అది కూడా గమనించేసి మీకు నచ్చింది నేను ఈ రేటు పెట్టగలను అనుకుంటే రండి. అస్సలు బలవంతం లేదు. తక్కువగా ఉంటుందని ఆలోచించి మాత్రం ఎవరు ఫోటోలు పెట్టకండి. ఇది ప్యారెట్ గ్రీన్ రెడ్ బ్లౌజు. ఈ గ్రీన్ చీర కోసం చాలామంది వెయిటింగ్, ఎప్పటి నుంచో రావట్లేదు ఈ చీర. మళ్ళీ ఒకే ఒక్క చీర దొరికింది నాకు తెలిసి, మూడు నాలుగు చీరలు ఆర్డర్ ఉన్నాయి ఇవి. అలా ఉంటుంది చీర అంతా, భలే ఉందే. రెడ్ గ్రీన్ అంటేనే కాంబినేషన్ బాగుంటుంది కదా మామూలుగానే, అది సంగతి. ఓకేనా, హాల్లోకి వెళ్ళి చేద్దామంటే ఈ వేడేమో ఎక్కడైనా ఉంచుని చేసేస్తే బెస్ట్ వీడియోలండి. ఇవేనండి sarees. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్. ఏసీ తిరుగుతుందా ఓ పక్కనే, నా చెమటలు చూడండి ఎలా పెట్టేస్తాయో లైట్లు. కొంచెం ఇంకో విషయం, లైటింగ్కి బయటికి ఇంతో ఇంతో కొంచెం మీ సెల్లో తీసిన దానికి నా సెల్లో ఫోటో పెట్టిన దానికి కొద్దిగా తేడాలు ఉంటాయి మొబైల్ని బట్టి, కలర్లు మనం కలర్ సెట్టింగ్ని బట్టి. అందువల్ల నేను ఈ చీర అడిగాను ఈ చీర పంపేవు అని అంటే మాత్రం కూడా అసలు ఆర్డర్ పెట్టుకోవద్దు. ఎందుకంటే అన్ని సమాధానాలు నేను చెప్పలేనండి. పక్కాగా నేను ఎలా చూపించానో చీర అలాగే ఉంటుంది. మీ సెల్ని బట్టి ఫోటో తేడా వచ్చిందంటే నేనేం చేయలేను. మీ సెల్ తక్కువ రేటు సెల్ అనుకోండి, తక్కువగా ఉంటాయి. నేనే పదిహేడు వేల రూపాయలు సెల్ వాడతాను. ఐఫోన్లో అనుకోండి సేమ్ saree ఎలా ఉందో అలా ఉంటుంది, అలా ఉంటాయి. ఏ ఇది కూడా గమనించేసి నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసేసి ఏంటి ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది అని అనుకోకుండా ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.